తిరిగి స్వాగతం. ఇప్పుడు బిజినెస్ వార్తల సమాహారం చూద్దాం.
ఇళ్ల పైకప్పులపై సౌర ఫలకాలు ఏర్పాటు చేసుకుని సౌర విద్యుత్ పొందడానికి సబ్సిడీ ఇచ్చేందుకు కేంద్ర కేబినెట్ పచ్చజెండా ఊపింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు వరకు నాలుగేళ్లు నడిచే ఈ పథకానికి డెబ్బై ఐదు వేల ఇరవై ఒక్క కోట్లు కేటాయించింది. ఈ మేరకు ప్రధాని మోదీ అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. పీఎం సూర్యఘర్ ఉచిత విద్యుత్ పథకం కింద రాయితీని రెండు భాగాలుగా విభజించి కేంద్రం ఇవ్వనుంది. రెండు కిలోవాట్ల సామర్థ్యానికి అరవై శాతం, అంతకు పైబడిన యూనిట్లకు నలభై శాతం మొత్తాన్ని రాయితీ కింద అందిస్తారు. మూడు కిలోవాట్ల సౌర విద్యుత్పత్తి కేంద్రం ఏర్పాటు చేయడానికి లక్షా నలభై ఐదు వేలు ఖర్చయితే అందులో కేంద్రం గరిష్టంగా డెబ్బై ఎనిమిది వేల రూపాయలు అందిస్తుంది. మిగిలిన మొత్తాన్ని పూచీకత్తు అవసరం లేని బ్యాంకు రుణ రూపంలో సమకూరుస్తుంది. రెపో రేటుకు అదనంగా సున్నా పాయింట్ ఐదు శాతం వడ్డీని వసూలు చేయనుంది. ఫిన్టెక్ దిగ్గజం పేటీఎంకు చెందిన పేటీఎం పేమెంట్స్ బ్యాంకు భారీ షాక్ తగిలింది. కేంద్ర ఆర్థిక శాఖ ఫైనాన్షియల్ ఇంటెలిజెన్స్ యూనిట్ ఇండియా పీపీబీఎల్కు భారీ జరిమానా విధించింది. అక్రమ నగదు లావాదేవీల నిరోధక చట్టం నిబంధనల ఉల్లంఘింపు కారణమే ఈ జరిమానా అని తెలిపింది. మనీ లాండరింగ్ నిబంధనలు ఉల్లంఘించినందుకు పేటీఎం పేమెంట్స్ బ్యాంక్పై ఫైనాన్షియల్ ఇంటెలిజెన్స్ యూనిట్ ఇండియా ఐదు పాయింట్ నాలుగు తొమ్మిది కోట్ల జరిమానా విధించింది. చట్టవిరుద్ధ కార్యకలాపాల నుండి వచ్చిన డబ్బు అంటే అసాంఘిక కార్యకలాపాల ద్వారా వచ్చే ఆదాయాన్ని పలు సంస్థలు పేటీఎం పేమెంట్స్ బ్యాంక్ ద్వారా పలు అకౌంట్లకు మళ్లించినట్లు తాము గుర్తించామని, కాబట్టే చర్యలు తీసుకున్నట్లు ప్రకటనలో పేర్కొంది. పేటీఎం పేమెంట్స్ బ్యాంక్ లిమిటెడ్ అందించిన పలు ఆధారాల్ని పరిగణలోకి తీసుకున్న తర్వాత ఎఫ్ఐయు ఐఎన్డి ఈ చర్యలకు ఉపక్రమించినట్లు కేంద్ర ఆర్థిక శాఖ వెల్లడించింది. ఫ్యాక్టరీ ఉత్పత్తి అమ్మకాల్లో పదునైన పెరుగుదల డిమాండ్ వల్ల భారతదేశ తయారీ రంగం వృద్ధి ఫిబ్రవరిలో ఐదు నెలల గరిష్ట స్థాయికి చేరుకుంది. కాలానుగుణంగా సర్దుబాటు చేసే మ్యానుఫ్యాక్చరింగ్ పర్చేసింగ్ మేనేజర్స్ ఇండెక్స్ జనవరిలో యాభై ఆరు పాయింట్ ఐదు నుంచి ఫిబ్రవరిలో యాభై ఆరు పాయింట్ తొమ్మిదికి పెరిగింది. గత సెప్టెంబర్ నుంచి అమ్మకాలు వేగంగా పెరగడానికి ఇరవై ఒక్క నెలల పాటు కొత్త ఎగుమతి ఆర్డర్లు రావడమే కారణమని, దేశీయ విదేశీ డిమాండ్ రెండింటి మద్దతుతో ఉత్పత్తి వృద్ధి బలంగా కొనసాగిందని హెచ్ఎస్బీసీ ఆర్థికవేత్త ఇనెస్ లామ్ అన్నారు. వృద్ధి ఊపందుకున్నప్పటికీ తయారీ రంగంలో ఉపాధి పెరగలేదు. ఇన్పుట్ ధరల ద్రవ్యోల్బణం జూలై రెండు వేల ఇరవై నుంచి కనిష్ట స్థాయికి పడిపోయినందున తయారీ సంస్థల మార్జిన్లు మెరుగుపడ్డాయని లామ్ చెప్పారు.
ప్రాథమిక సైట్లో ఏమైనా లోపాలు తలెత్తితే ఎదుర్కొనే సన్నద్ధతను పరీక్షించేందుకు శనివారం ఈక్విటీ, ఈక్విటీ డెరివేటివ్ విభాగాల్లో ప్రత్యేక ట్రేడింగ్ సెషన్ను బీఎస్ఈ, ఎన్ఎస్ఈ శనివారం నిర్వహించాయి. ఉదయం తొలి సెషన్ జరగ్గా సూచీలు లాభాలతో ముగిశాయి. నలభై ఐదు నిమిషాల ట్రేడింగ్స్లో సెన్సెక్స్ నూట పద్నాలుగు పాయింట్ తొమ్మిది ఒకటి పాయింట్లు లాభపడితే డెబ్బై మూడు వేల ఎనిమిది వందల అరవై పాయింట్ రెండు ఆరు వద్ద సరికొత్త జీవనకాల గరిష్ట స్థాయిలో స్థిరపడింది. ఒక దశలో డెబ్బై మూడు వేల తొమ్మిది వందల ఎనభై రెండు పాయింట్ ఒకటి రెండు గరిష్టాన్ని తాకింది. అటు నిఫ్టీ యాభై ఆరు పాయింట్ రెండు ఐదు పాయింట్ల లాభంతో ఇరవై రెండు వేల మూడు వందల తొంభై ఐదు వద్ద ముగిసి కొత్త రికార్డును నమోదు చేసింది. మొత్తం రెండు సెషన్లలో నేడు ప్రత్యేక ట్రేడింగ్ను నిర్వహిస్తున్నారు. దేశంలో బంగారం, వెండి ధరలు స్వల్పంగా పెరిగాయి. పది గ్రాముల బంగారం ధర మూడు వందల పది రూపాయలు పెరగ్గా వెండి ఐదు రూపాయలు పెరిగింది. హైదరాబాద్లో పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర యాభై ఏడు వేల తొమ్మిది వందల రూపాయలుండగా పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర అరవై మూడు వేల నూట అరవై రూపాయలుగా ఉంది. ఇక వెండి విషయానికొస్తే కిలో వెండి ధర డెబ్బై ఆరు వేల రెండు వందల రూపాయలుగా ఉంది. రూపాయితో డాలర్ మారకం విలువ ఎనభై రెండు రూపాయల ఎనభై ఐదు పైసలు కాగా యూరోతో రూపాయి మారకం విలువ ఎనభై తొమ్మిది రూపాయల తొంభై మూడు పైసలుగా ఉంది. ఇక రూపాయితో పౌండ్ మారకం విలువ నూట నాలుగు రూపాయల ఎనభై ఆరు పైసలుగా కొనసాగుతోంది.